శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 లలితా త్రిశతి సంహితా భాగంలో వాగ్భవకూటంలో కాది మంత్రాలు పూర్తయ్యాయి. ఇప్పుడు ఏకారంతో మొదలయ్యే మంత్రాలు చూద్దాం. వాగ్భవకూటంలో ఐదు బీజాక్షరాలు ఉన్నాయి కదండి. కా, ఏ, ఈ, లా, హ్రీం. కాది మంత్రాలు ఇరవై పూర్తయ్యాయి. ఇప్పుడు ఏక ఏకారరూపా చైకాక్షర్యేకానేకాక్షరాకృతి ఏతత్తదిత్య నిర్దేశ్య చైకానందచిదాకృతి. ఏకారరూపా చైకాక్షర్యేకానేకాక్షరాకృతి ఏతత్తదిత్య నిర్దేశ్య చైకానందచిదాకృతి. ఇక్కడ చకారం మధ్యలో కనిపిస్తుంటుంది నామాల మధ్య. ఆ చకారం పక్క అది దానికి మరియు అని అర్థం, అవ్యయం. ఆ చకారం తీస్తే అసలు నామం యొక్క స్వరూపం తెలుస్తుంది. ఏకార రూప ప్రథమం, చ అవ్యయం పక్కన పెట్టేస్తే ఏకాక్షరీ ద్వితీయం, తృతీయం ఏకానేకాక్షరాకృతి, చతుర్థం ఏతత్తదిత్య నిర్దేశ్య, మళ్ళీ చ ఉంది, అది అవ్యయం అవ్యయం మరియు అనే అర్థం. అది తీసేస్తే అసలు నామం ఏమిటి? ఏకానంద చిదాకృతి షష్టం. పది అయం శ్లోక. ఏకారరూప ఏకాక్షరి ఏకానేకాక్షరాకృతి ఏతత్తదిత్య నిర్దేశ్య ఏకానంద చిదాకృతి. అద్భుతమైన మంత్రాలు. మొత్తం మనకు దీంట్లో ఏకానంద చిదాకృతి ఐదు మంత్రాలు ఉన్నాయి. ఐదు మంత్రాలు. ఏకార రూప ప్రథమం, ఏకాక్షరి ద్వితీయం, ఏకానేకాక్షరాకృతి తృతీయం, ఏతత్తదిత్య నిర్దేశ్య చతుర్థం, ఏకానంద చిదాకృతి పంచమం. పంచపది అయం శ్లోక.
షట్పది కాదు, పంచపది. ఇప్పుడు ఈ నామాలకు విశేషార్థాలు తెలుసుకుందాం. శంకర భాష్యాన్ని అనుసరించి ఏకార రూప, ఏకార రూపం మంత్ర ద్వితీయావయవం సంజ్ఞాపకం యస్యాః సా తథా ఏకార రూప ఏ నమోహం నమో నమః. వాగ్భవకూటంలో ఏకారం అమ్మవారి స్వరూపం. వాగ్భవకూటంలో ఐదు బీజాక్షరాలు అమ్మవారి స్వరూపాలే. క అమ్మవారి స్వరూపం, ఏ అమ్మవారి స్వరూపం, ఈ అమ్మవారి స్వరూపం, లా అమ్మవారి స్వరూపం, హ్రీం అమ్మవారి స్వరూపం. అంటే ఇక్కడ ఏకార రూప, ఏకారమే అమ్మవారు, అమ్మవారే ఏకారము. ఏకార రూపాయే నమో నమః. ఏకానేకాక్షరాకృతి, మధ్యలో ఏకాక్షరి ఉంది. ఏకాక్షరి ఏమిటి? ఏకాక్షరి ఏకాక్షరి ఓం అకార ఉకార మకార ఇతి. అకారం బ్రహ్మస్వరూపం, ఉకారం విష్ణు స్వరూపం, మకారం మహేశ్వర స్వరూపం, చివర బిందువు అదే మకారం. ఓం ఓమితి ఏకాక్షరం బ్రహ్మ, అది ఏకాక్షరి. ఇక్కడ ఏకాక్షరి ఏమిటి? అమ్మవారి ఏకాక్షరి ఏ. ఏకం ముఖ్యం ఈశ్వరోభ ఈశ్వర ఉపాధిత్వేన న క్షరతి ఆత్మజ్ఞానేన వినా ముక్తి న పశ్యతి ఇది అక్షరం కూటస్థ శబ్దవాచ్యం మాయా తత్ప్రతిబింబ నిష్ఠ సర్వజ్ఞత్వ అధ్యాయక విశేషణత్వేన అస్య అస్తి ఏకాక్షరి. ఏకాక్షరమైన ప్రణవం సర్వ అన్నిటికీ మూలం. ప్రణవ మంత్రాణం మూల భవతి. ప్రణవ ఛందసామి వా, ఛందసాం వేదములకు ప్రణవ ప్రణవమే మూలము. ఓంకారం లేకుండా మంత్రంలో అవుతుంది. అది అఖండ చైతన్య స్వరూపం. అక్షరం నాకు సరతీతి అక్షరం శాశ్వతమైనది. అటువంటి బీజాక్షరం ఏకాక్షరి. ఏకాక్షరి అమ్మవారి స్వరూపం. ఇంకో మంత్రం మూడోది ఏకానేకాక్షరాకృతి. ఏక అనేక అక్షరాకృతి. ఏక అనేక అక్షరాకృతి. ఒక అక్షరమే కాదు, అనేక అక్షరాలు కూడా అమ్మ అమ్మవారి స్వరూపాలే. ఏక అనేక అక్షర ఆకృతి, అన్ని అక్షరాలు అమ్మవారి స్వరూపాలే కదా. ఐ ఉన్ రులుక్ ఏ ఓంగ్ I ఔచ్ హయవరట్ లండ్ ఞమగణనం ఛభంజ్ ఖడధష్ జపగడదష్ ఖపచటత చటతౌ ఖపై శషసర్ హల్. మొత్తం పరమేశ్వరుడు యొక్క డమరుకంలోంచి వచ్చినటువంటి పద్నాలుగు సూత్రాలు, పద్నాలుగు నాదాలు, పద్నాలుగు నాదాలు, పద్నాలుగు సూత్రాలు. ఐ వన్ దగ్గర నుంచి ఐ వచ్చే వరకు అచ్, హల్ దగ్గర నుంచి చివర లకారం వరకు హల్, ఇవన్నీ కూడా అమ్మవారి నామాలే. అంచేత ఏక అనేక్షర అక్షరాకృతి, ఏకాక్షరం అనేకాక్షరం అన్నీ అమ్మవారి రూపాలే. ఏకానేకాక్షరాకృతి. ఏతత్ తత్ ఇది అనిర్దేశ్య, ఏతత్ తత్ ఇది అనిర్దేశ్య, ఏతత్ సుకృతం తత్ దుష్కృతం ఇది నిర్దిష్టా నభవతి. అమ్మవారు నిర్దేశించరు. వాడి కర్మఫలితాన్ని బట్టి వాడు సుకృతం చేస్తాడు లేదా దుష్కృతం చేస్తాడు. అంచేత ఏం చెప్పారు ఇక్కడ? ఏతత్ తత్ ఇది అనిర్దేశ్య, ఇది సుకృతము ఇది దుష్కృతము అని అమ్మవారు నిర్దేశించరు. వాడి యొక్క భావాన్ని బట్టి వస్తుంది. యద్భావం తద్భవతి. సాక్షిభూతురాలు అమ్మవారు. ఏతత్ తత్ ఇది అనిర్దేశ్య, అంచేత నిర్దిష్టత నిర్దిష్టత లేదు. అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల సుకృతం లభిస్తుంది లేదా దుష్కృతం లభిస్తుంది. అవిద్య అవ్వచ్చు, విద్య అవ్వచ్చు. విద్య అంటే జ్ఞానం, అవిద్య అంటే అజ్ఞానం. రెండూ అమ్మవారి యొక్క స్వరూపాలే. మాయా అమ్మవారి శక్తే. అలాంటి విశేషమైన నామం ఇక్కడ చెప్పారు. ఏకానేకాక్షరాకృతి తర్వాత ఏతత్ తత్ ఇది అనిర్దేశ్య, ఏతత్ సుకృతం తత్ దుష్కృతం అథవా ఏతత్ దుష్కృతం తత్ సుకృతం ఇది నిర్దిష్ట నిర్దేశ్య నభవతి ఇది అనిర్దేశ్య అని శంకరభాష్యం. ఏకానందచిదాకృతి, ఏకానందచిదాకృతి, ఏక ఆనందమేవ చిత్ ఆకృతి. ఆనందం ఒకటే అమ్మవారి స్వరూపం. ఎంత అద్భుతమైనటువంటి పదం ఇచ్చారండి. ఏకానంద చిదాకృతి. ఏమిటి చిత్ అంటే? చిత్ అంటే జ్ఞానం. ఎక్కడ జ్ఞానం ఉంటుందో అక్కడ ఆనందం ఉంటుంది, ఎక్కడ అజ్ఞానం ఉంటుందో అక్కడ దుఃఖం ఉంటుంది. ఇక్కడ అమ్మవారి స్వరూపం చిన్మయి, అమ్మవారు చిన్మయి స్వరూపిణి. అమ్మవారిని ఉపాసిస్తే మనం మనకు కూడా జ్ఞానం కలుగుతుంది. అంచేత ఏక ఆనంద చిత్ ఆకృతి, ఏకానంద చిదాకృతి, ఒకే ఆనందం, ఒకే జ్ఞానానందం అమ్మవారి యొక్క స్వరూపం. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. అంచేత అటువంటి సత్యస్వరూపమైనటువంటి శాశ్వతమైన జ్ఞానమనే ఆనందమే అమ్మవారి రూపం. హయగ్రీవ స్వామి గారు స్వామివారి విషయం కూడా అలా చెప్పారు కదా. నిర్మల స్ఫటికాకృతి, స్ఫటికం అంటే ఆకారం కలిగిన వారు. అలాంటి మహానుభావులు చెప్పిన మంత్రం జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. జ్ఞానానందమయ స్వరూపులు. ఇక్కడ అమ్మవారు చిదాకృతి, ఏకానంద చిదాకృతి, అమ్మవారి స్వరూపం జ్ఞానస్వరూపం. అలాంటి అమ్మవారి జ్ఞానస్వరూపాన్ని హయగ్రీవ స్వామి వారు అద్భుతమైన మంత్రంలో చెప్పారు. ఏకానంద చిదాకృతి, ఒకే జ్ఞానమనే ఆనందమే అమ్మవారి రూపము, అమ్మవారి ఆకారము. అలాంటి అమ్మవారిని చిద్రూపిణిని మనం ఉపాసిస్తే మనకు కూడా విశేషమైన ఆధ్యాత్మిక జ్ఞానం కలుగుతుంది.
ఇప్పుడు ఈ మంత్రాలు జపిద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం ఏకారరూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకాక్షర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకానేకాక్షరాకృత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏతత్తత్ ఇది అనిర్దేశ్యాయై నమో నమః. ఏతదిత్య ఏతత్తదిత్య నిర్దేశ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏక ఆనందచిదాకృతయే నమో నమః. పునర్మిలామః ఆగామి కార్యక్రమే. స్వస్తి.